గ్రామీణ మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగటానికి ఇందిరా మహిళా శక్తి ఉపయోగపడుతుందని కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో ఇందిరా మహిళా శక్తిపై డిఆర్డీఏ, మెప్మా, వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ, పారిశ్రామిక సంస్థల అధికారులతో నిర్వహించిన సమన్వయ కమిటీ సమావేశానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమానికి రూపకల్పన చేసిందన్నారు. ప్రతి మహిళ ఏదో ఒక రంగంలో రాణించేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు.
ఎక్కడైనా జిల్లా సమాఖ్యలు మెంబర్స్ బాగానే ఉన్నారు, యాక్టివ్గా రోజు వచ్చి అక్కడ కూర్చొని పని చూసుకునే వాళ్ళు ఉన్నారు. అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్లు మాత్రం చాలా బాగా జరిగింది. వాళ్ళు నిర్లక్ష్యం చూపించారు, మాకు డబ్బులు వస్తుందా కాదా, మాకు ఇది అవుతుందా కాదా అంటే పని చేసే ముందు, కృషి చేసే ముందు వాళ్ళు అపోహాలు సందేహాలకి గురి అయిన వాటికి అసలు అక్కడ వర్క్ క్వాలిటీ మాత్రం కొంచెం తక్కువ ఎక్కువ కనపడింది, లోపాలు చాలా కనపడింది. సో ఏమైనా సరే first week two two three weeks మనం చూసిన తర్వాత.